అంటే బాగున్నారా?
సార్ నమస్కారం సార్.
ఏంటమ్మా నమస్కారం అమ్మా.
బాగున్నా. నమస్కారం సార్.
ఏంటమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నా సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు మేళా రెడ్డమ్మ సార్.
రెడ్డమ్మ.
బాగుంది సార్ ప్రభుత్వం. పింఛన్ ఇస్తాను సార్ బాగా.
కూర్చోండి కూర్చోండి. ఇంకేంటమ్మా ఇంకేంటి? ఇట్రా కూర్చో. పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ వస్తాను సార్.
ఇది నీ హోటలా?
నా ఓట్లు సార్ ఇది మేడా రెడ్డమ్మే సార్.
పేరేం పేరు పెట్టావు? రెడ్డమ్మ హోటల్, మేడా రెడ్డమ్మ హోటల్ అని పెట్టావా?
పెట్టినా సార్.
గుడ్. ఇంకేంటమ్మా ఏమేం చేస్తున్నావు ఇక్కడ?
నేను పద్దనీళ్ళు దోశ వేస్తా సార్, మళ్ళీ పగులు టీ అమ్ముకుంటా సార్, అంతే.
ఎన్ని గంటలు ఉంటావు ఇక్కడ?
నా ఇండ్లే ఇది సార్, ఈయనే ఉంటా సార్. నేను ఉండేది ఒంటిదానే. నా భర్త కూడా ఇదే ఇండ్లే సార్.
ఇల్లు ఎక్కడ? ఇల్లు ఎక్కడ? అది ఇల్లు ఇక్కడ చేస్తావు.
నా భర్త చనిపోయినాడు సార్ కరోనాలో.
ఇంట్లో పిల్లలు ఏంటమ్మా?
ఇద్దరు ఆడబిడ్డలు సార్, పిన్నిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు సార్.
వాళ్ళు ఎక్కడెక్కడ?
ఊర్లోనే మా అన్న కొడుకు ఓ పాపను ఇచ్చినాను, ఓ పాప గోరంట్ల కళ్ళు ఇచ్చినాను సార్.
గోరంట్లో ఒకరు, ఒకరు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి పిల్లలు ఏంటి?
మా భర్త కరో కరోనాలో సార్. ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్.
వాళ్ళు ఏం పనులు చేస్తారు?
వాళ్ళు కియాలి కంపెనీలోకి పోతారు సార్ ఊర్లో, గోరంట్లో.
అక్కడ గోరంట్లో ఉండైనా కియా కంపెనీకి పోతాడు,
ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్.
వ్యాపారం చేసుకో. ఇప్పుడు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
పింఛని వస్తారు సార్. సంవత్సరానికి మూడు ఫ్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్.
ఇంకేం వస్తున్నాయి నీకు? మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నావు నువ్వు, నీకే ఓకే, ఏమేమి వస్తున్నాయి నీకు?
మా ఒంటిదానే సార్. నాకు మూడు సిలిండర్లు సంవత్సరానికి వస్తున్నాయి సార్.
మూడు సిలిండర్లు వస్తున్నాయి, నాలుగు వేలు పింఛన్ వస్తుంది.
నెల నెల పింఛని నాలుగు వేలు వస్తుంది.
నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా
బస్సు ఎక్కి పోతా సార్, అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు. నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్.
నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తావు?
నేను ఇప్పుడు నెలకు రెండు నెలలకు అట్లా పోతాంట సార్.
అప్పుడు రెండు నెలలకు ఒకసారి. వాళ్ళు ఎప్పుడు వస్తారు?
సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్.
కాదు, మీ కూతురు ఇక్కడికి వస్తుందా?
వస్తారు సార్ వాళ్ళు కూడా.
వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు?
వాళ్ళు నెలకు సూర్య రెండు నెలకు సూర్య అట్లా వస్తాంటారు సార్ వీడికి.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది బస్సు.
వాళ్ళకు కూడా ఫ్రీనే సార్. బాగుంది సార్ ప్రభుత్వం.
ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, సంతోషంగా ఉంది సార్, బాగుంది.
నీకు వచ్చే నాలుగు వేలు ఇవన్నీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు నువ్వు హోటల్?
ఇక్కడ టీ కాల్చుతా సార్, కాల్చున్నా సార్.